అందరికీ నమస్కారం. మధుర తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం విభక్తి ప్రత్యయాల గురించి తెలుసుకుందాం. అసలు విభక్తి ప్రత్యయం అంటే ఏమిటి? పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని విభక్తి ప్రత్యయాలు అంటారు. ఉదాహరణకి ఒక వాక్యం తీసుకుందాం. రాముడు అడవి వెళ్ళాడు. రాముడు అడవి వెళ్ళాడంటే ఇది అంత అర్థవంత వాక్యంగా మనకు అనిపించడం లేదు. ఇప్పుడు రాముడు అడవికి వెళ్ళాడు అన్నామనుకోండి, కి అనేటువంటి ఒక ప్రత్యయాన్ని ఉపయోగించడం వల్ల అక్కడ అర్థవంతమైనటువంటి వాక్యం ఏర్పడింది. అంటే పదాల మధ్య అర్థవంతమైనటువంటి ఒక సంబంధాన్ని ఏర్పరచడానికి మనము ఒక ప్రత్యయాన్ని వాడాం. అలా తెలుగులో ప్రథమ విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థి విభక్తి, పంచమి విభక్తి, షష్ఠీ విభక్తి, సప్తమి విభక్తి, సంబోధన ప్రథమ విభక్తి, ఇలా 7 రకాల విభక్తులు, సంబోధన ప్రథమ విభక్తితో 8 రకాలుగా విభక్తులు ఉన్నాయి. వాటికి సంబంధించిన ప్రత్యయాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. డు, ము, వు, లు ఇది ప్రథమ విభక్తి. నిన్, నున్, లన్, కూర్చి, గురించి ఈ ప్రత్యయాలు వస్తే అది ద్వితీయ విభక్తి అనబడుతుంది. చేతన్, చేన్, తోడన్, తోన్ ఇది తృతీయ విభక్తికి సంబంధించినటువంటి ప్రత్యయాలు. కొరకు, కై, కోసం ఇవి చతుర్థి విభక్తి. అలాగే వలన, కంటే, పట్టి ఇవి పంచమి విభక్తికి సంబంధించినటువంటి ప్రత్యయాలు. కి, కిన్, కు, కున్, యొక్క, లో, లోన్, లోపల, లోపలన్ ఈ ప్రత్యయాలు షష్ఠీ విభక్తికి సంబంధించినటువంటివి. అలాగే అందు, అందున్, న, నన్ ఇవి సప్తమి విభక్తికి సంబంధించినటువంటి ప్రత్యయాలు. అలాగే సంబోధన ప్రథమ విభక్తి కూడా ఉంది. సంబోధన అంటే పిలవడం, పిలిచే విధంగా ఉండేటువంటి ప్రత్యయాలు. అవి ఓ, ఓరి, ఓయి, ఓసి ఇలా సంబోధించి మనం పలికేటువంటి ప్రత్యయాలు. దానిని సంబోధన ప్రథమ విభక్తి అని అంటారు.
ఇప్పుడు ఈ విభక్తి ప్రత్యయాలు వాక్యములలో ఎలా వస్తాయో తెలుసుకుందాం. రాజు తెలివైన బాలుడు. ఇందులో డు అనేటువంటిది ఒక ప్రత్యయం. ఈ డు వస్తే మనం ఏమనుకున్నాము? డు, ము, వు, లు ప్రథమ విభక్తి కదా. బాలుడు అనేటువంటిది డు అనేటువంటి అక్షరం ఉంది ఇక్కడ కాబట్టి ఇది ప్రథమ విభక్తికి చెందినటువంటి ప్రత్యయం. అతడిని తీసుకువచ్చాను. ఇందులో ప్రత్యయం ఎక్కడుంది? అతడిని, ని, ని అనేటువంటి ప్రత్యయం. నీ, ను, ల, కూర్చి, గురించి ఈ ప్రత్యయాలన్నీ కూడా ద్వితీయ విభక్తికి సంబంధించినటువంటివి. అంటే ఇక్కడ ద్వితీయ విభక్తి వచ్చింది. అలాగే మూడవది, మంచివారితో స్నేహం చేయాలి. తో, తో అంటే తోడన్, తో, చే, చేత ఇవన్నీ కూడా తృతీయ విభక్తికి సంబంధించినవి. నాలుగవది, పూజ కొరకు పూలు తెచ్చాను. ఇందులో విభక్తి కొరకు, కొరకు అన్నాము. కొరకు, కై, కోసం ఇవన్నీ కూడా చతుర్థి విభక్తికి సంబంధించినటువంటి ప్రత్యయాలు. ఐదవ విభక్తి పంచమ విభక్తి. ఇందులో ఉంటుంది చూడండి. జ్వరం వలన రాలేకపోయాను. వలన, వలన అంటే వలనన్, వలన, కంటే, కంటెన్, పట్టి ఇవన్నీ కూడా పంచమి విభక్తికి సంబంధించినటువంటి ప్రత్యయాలు. అలాగే ఊరి యొక్క రుణం తీర్చుకోవాలి. యొక్క, యొక్క అనున్నది కి, కిన్, కు, కున్, యొక్క, లో, లోన్, లోపల, లోపల ఇవన్నీ కూడా షష్ఠీ విభక్తికి సంబంధించినటువంటి ప్రత్యయాలు. అలాగే సప్తమి విభక్తికి చెందినటువంటి ఒక వాక్యాన్ని ఇక్కడ మనం చూద్దాం. చెరువుల యందు చేపలు ఉంటాయి. ఇందులో ప్రత్యయం ఎక్కడ ఉందండి? యందు. యందు అనున్నది అందు, అందున్, యందు, నా, నన్ ఇవన్నీ కూడా సప్తమి విభక్తికి చెందినటువంటి ప్రత్యయాలు. అలాగే చివరిగా సంబోధన. మనం ముందుగానే చెప్పుకున్నాం కానీ సంబోధన అంటే సంబోధించడం, పిలవడం లాంటిదన్నమాట. సంబోధన ప్రథమ విభక్తికి చెందినటువంటి ఒక ప్రత్యయాన్ని మనం ఇప్పుడు గుర్తిద్దాం. ఓ పిలగా ఇటు రా అంటే ఇప్పుడు మనం ఓ పిలగా అనేటువంటి సంబోధన మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఓ అనేటువంటిది ఇది సంబోధన ప్రథమ విభక్తి. ఇలా వాక్యంలోని విభక్తి ప్రత్యయాలను మనం గుర్తించవచ్చు. ఇప్పుడు మనం ఇదంతా కూడా చక్కగా అవగాహన చేసుకున్నామని అనుకుంటూ ఉన్నాను.
నమస్కారం, ధన్యవాదాలు.